అందరికీ నమస్కారం. మన భీమవరంకి దగ్గరలో ఈలంపూడి మరియు kopella గ్రామానికి రెండు గ్రామాలకి ఒకే గ్రామ దేవతగా పూజించబడుతున్న శ్రీ శ్రీ పరాలమ్మ అమ్మవారి ఆలయం చూద్దామండి. ఈ అమ్మవారి ఆలయం సుమారుగా 100 సంవత్సరాల పైబడి చరిత్ర గల అమ్మవారండి. పుట్టింటి వారు kopella గ్రామస్తులు కొత్తపల్లి వారండి. సుమారుగా 100 సంవత్సరాల క్రితం ఒక ఆడవడుచు kopella గ్రామం నుంచి చంటిబిడ్డ సారతో ఎడ్ల బండి మీద వస్తుండగా అమ్మవారు పిల్లలతో సహా ఇక్కడ శిలైపోయిందని కథనం ప్రకారం తెలుస్తోంది. అప్పటి నుంచి ఆ గ్రామ ప్రజలందరూ కూడా అమ్మవారిని తరిస్తూ సేవిస్తూ పూజిస్తున్నారు. చాలా మంది తమ కోరికలను తీర్చమని అమ్మవారిని అడిగిన తర్వాత కోరికలు తీర్చాక ఇక్కడ అమ్మవారికి వచ్చి మొక్కులైతే చెల్లిస్తారండి. పూర్వం అమ్మవారు ఈత చెట్ల మధ్యలో అయితే ఉండేవారు. అమ్మవారి ఆలయ ప్రాంగణం చుట్టూ చెరువులు అయితే ఉంటాయండి. నిత్యం పూజలు చేస్తూ సంవత్సరానికి ఒక జాతర మహోత్సవాలు అయితే అమ్మవారికి. అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అండి. నమ్మిన వారికి కొలిచే కొంగు బంగారంగా విరాజిల్లుతూ పరాలమ్మ అమ్మవారు అయితే ఇక్కడ దర్శనమిస్తారు. మీరు కూడా ఈ టెంపుల్ ని విజిట్ చేయండి. Thank you so much for watching అండి.